హాయ్ ఫ్రెండ్స్, TeluguStories ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అసూయ. అక్క, ఆ అబ్బాయే సుమంత్, మన ప్రతిమకు కాబోయే భర్త అంటూ ఫంక్షన్లో ప్రతిమతో నవ్వుతూ ఐస్ క్రీం తింటున్న యువకుణ్ణి చూపించింది సుభద్ర. తనకు వరుసకు పెద్దమ్మ కూతురు అక్క అయ్యే కావేరికి. ఆ అబ్బాయిని పరిశీలనగా చూసింది కావేరి. 6 అడుగుల దేహంతో సినిమా హీరోలా ఉన్నాడు. అతను వేరెవరో కాదు, తన స్నేహితురాలు హిమజ ఒక్కగానొక్క కొడుకు. ఆ అబ్బాయికి కావేరి తన కూతురు మాధుర్యనిచ్చి పెళ్లి చేయాలనే ఆలోచనలో ఉండేది. ఇంతలోనే ఇలా జరిగింది. మనసులో సుమంత్ వాళ్ళ సంబంధం దూరమైన బాధ, పైగా ఆ సంబంధం సుభద్ర కూతురికి వచ్చిందన్న అసూయ కావేరిలో మొదలైంది. కాదే సుభద్ర, ఈ పెళ్ళి ఎలా కుదిరింది అంది కావేరి. మీ మరిదికి తెలిసిన వాళ్ళ ద్వారా ఈ సంబంధం వచ్చింది. వారం క్రితమే పెళ్లి చూపులు జరిగాయి. అబ్బాయికి మన ప్రతిమ చాలా నచ్చింది. ఇంకా నిశ్చితార్థం డేట్ ఫిక్స్ చేసుకోవాలి అంది సుభద్ర. అందుకే సుభద్ర నిన్ను అందరూ తెలివిలేని దానివి అనేది. అసలు ఆ అబ్బాయి గురించి మీకేం తెలుసు అంటూ అక్కడే దగ్గరగా వెళ్తున్న సుభద్ర భర్త రఘుని పిలిచింది కావేరి. రఘు రాగానే, ఏమయ్యా మర్ది, ఆ అబ్బాయితో పెళ్లి చేసి బంగారం లాంటి ప్రతిమ జీవితాన్ని ఏం చేద్దామనుకుంటున్నారు? ఆ అబ్బాయికి వేరే అమ్మాయితో సంబంధం ఉంది. ప్రతిమను చేసుకున్నా సుఖంగా చూసుకోడు. వాళ్ళ ఆఫీస్లో జాబ్ చేసే అమ్మాయి నాకు తెలుసు. ఆమెతో రిలేషన్లో ఉన్నాడు. ఈ విషయం ఎక్కడా అనకండి, నేను చెప్పినట్లు అస్సలు చెప్పకండి అంది కావేరి. వింటున్న సుభద్ర రఘులు ఒకలాంటి ఆశ్చర్యంలో ఉండిపోయారు. సరిగ్గా నెల రోజుల తర్వాత రఘు సుమంత్ తండ్రికి ఫోన్ చేసి, మా అమ్మాయిని అందరూ ఉన్న ఉమ్మడి కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేయాలనేది మా ఆలోచన. మీకేమో ఒక్కగానొక్క కొడుకు. దయచేసి వేరే సంబంధం చేసుకోండి. దీనిపై ఇంక వాదనలు వద్దు అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేశాడు. ప్రతిమ కూడా తల్లిదండ్రుల నిర్ణయాన్నే సమర్థించింది. విషయం తెలిసిన సుమంత్ ఆత్మాభిమానం దెబ్బతింది. తమ సంబంధం వద్దనలేక అలా మాట మార్చారని అర్థం చేసుకున్నాడు. తన మనసులోంచి ప్రతిమ చిత్రాన్ని బలవంతంగా తీసేసుకున్నాడు. మరిచిపోయే ప్రయత్నం మొదలుపెట్టాడు. వారం రోజుల తర్వాత సంబంధం క్యాన్సిల్ అయిన విషయం కావేరికి తెలిసింది. ఇంకేం, పావులు కదపడం మొదలుపెట్టింది.
కావేరి ఎన్నో ఏళ్లుగా సుభద్ర కుటుంబానికి తమ కుటుంబానికి మధ్య ఉన్న ఆస్తి తగాదాలను తీసుకొచ్చింది. చిన్నపాటి మాటలను పెద్ద పెద్ద గొడవలుగా మార్చేసి రెండు కుటుంబాల మధ్య రాకపోకలు లేకుండా చేసింది. ఈ క్రమంలో కావేరి హిమజ కుటుంబంతో మాట్లాడి సుమంత్ మాధుర్యల పెళ్లికి ఒప్పించింది. సంవత్సరం గడిచింది. దగ్గరి బంధువుల పెళ్లికి వెళ్ళిన సుభద్ర సుమంత్ మాధుర్యల జంటను చూసి ఆశ్చర్యపోయింది. కావేరి మోసాన్ని గుర్తు తెచ్చుకొని మనసులో కుమిలిపోయింది. మంచి సంబంధాన్ని కావేరి చెప్పిన చెప్పుడు మాటల ద్వారా దూరం చేసుకున్నారు. ఇప్పుడు తమ ప్రతిమను ఇచ్చి పెళ్లి చేసిన చోట అత్తమామలు మంచివారైనప్పటికీ ప్రతిమ భర్త అరవింద్ మాత్రం వేధింపుల మనిషి. మాటలతో చేతలతో వేధించే రకం. వీకెండ్ పార్టీలు, గర్ల్ ఫ్రెండ్స్ అంటూ పబ్బుల చుట్టూ తిరుగుతూ ప్రతిమను మాత్రం అనుమానంతో వేధించే రకం. ప్రతిమ భర్త వేధింపులకు చిక్కి సగమైంది. పెళ్ళైన 6 నెలలకే ప్రతిమ భర్త వేధింపులు భరించలేక పుట్టింటికి చేరింది. అన్ని సమస్యలతో సుభద్ర భర్త రఘుకు గుండెపోటు రావడం, వాల్వులు మూసుకుపోవడంతో ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. సుభద్ర కుటుంబం ఎన్నో కష్టాలు పడింది. ఇన్నింటికీ కారణం పరోక్షంగా కావేరి మనసులోని అసూయ. అసూయ నిండిన కావేరి మాటలు విన్న సుభద్ర కుటుంబం కష్టాల పాలైంది. ఇవే ఆలోచనల్లో ఉండగా సుమంత్ చిరునవ్వుతో సుభద్రను పలకరించి క్షేమ సమాచారాలు అడిగాడు. మాధుర్య సుభద్ర కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంది. నిజానికి మాధుర్యకు కావేరి లాంటి ఆలోచనలు లేవు. మంచి అమ్మాయి. ఎంఎస్ చదివింది. పెద్దలంటే గౌరవం. ముఖ్యంగా సుభద్ర అంటే చాలా ఇష్టం. తన కుటుంబం కావేరి వల్ల కష్టాలు పడినా మనసులో అవేం పెట్టుకోకుండా సుభద్ర మాధుర్యను నిండు మనసుతో బాగుండమని ఆశీర్వదించి ఆప్యాయంగా మనసుకు హత్తుకుంది. ఒక్కోసారి మనం కళ్ళుండి గుడ్డివాళ్ళం అయిపోతాం. చెప్పుడు మాటలు విని మనమే కష్టాలు కొని తెచ్చుకుంటాం. ఏ విషయంలో అయినా ఎవరెన్ని చెప్పినా నిజం తెలుసుకోవాలి. నిర్ణయం మనదే అయి ఉండాలి. మన చుట్టూ కావేరి లాంటి వాళ్ళు కోకొల్లలు. మనం మన తెలివితేటలతో ఎవరినో మోసగించాలని కాదు. మన తెలివితేటలు ఎలా ఉండాలంటే ఎవరి చేతుల్లో మోసపోకుండా జాగ్రత్తగా ఉండగలిగేలా ఉండాలి. అలా ఉండటం తప్పేమీ కాదు.
పైగా జాగ్రత్తగా ఉండడం అవసరం కూడా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.